ప్రియ దేవుని బిడ్డలారా, దేవాది దేవుడు ఈ భూమిలో మనకిచ్చిన గొప్ప బహుమతియే మన జీవితంలో మనం అనుభవించే శ్రమలు. అందరూ అనుకుంటారు, ఏదో ఒక రోగం వచ్చినప్పుడు, ఏదో ఒక బాధ వచ్చినప్పుడు, అయ్యో ఈ యొక్క బాధ ఎప్పుడు తీరేది, ఎప్పుడు ఈ కష్టాలు తీరేదని. కానీ విశ్వాసం ఉన్న వారికి ఈ భూమిలో అనుభవించిన శ్రమలు కానీ, బాధలు కానీ, కష్టాలు కానీ, నష్టాలు కానీ ఏమీ కాదు. ఎందుకంటే దేవుడిచ్చిన గొప్ప బహుమతియే ఇటువంటి సమస్యలు కానీ, నీ జీవితంలో మీరు అనుభవించిన శ్రమలు కానీ. విశ్వాసం ఉన్న వారికి, ఆ పరలోక రాజ్యములో విశ్వాసముంచిన వారికి ఈ భూమికి సంబంధించిన స్వస్థత కానీ, భూమిలో అనుభవించిన శ్రమలు కానీ, భూమిలో సంపాదించిన సంపదలు కానీ ఏమీ శాశ్వతం కాదు. ఎందుకంటే ఈ భూమిలో ఏదో ఒక బాధ వచ్చినప్పుడు మనం ప్రార్థన చేసేది, ఓ దేవా ఈ శ్రమల్లో నుంచి నన్ను విడిపించుమని, ఓ దేవా ఈ అనారోగ్యము నుంచి నాకు స్వస్థత ఇవ్వమని ప్రార్థన చేసేవారు మనమందరం. కానీ ఈ మనం పొందిన స్వస్థత కానీ, మనం సంపాదించిన సంపదలు కానీ ఏమీ శాశ్వతం కాదు. మనం మరణించినప్పుడు మనం పొందే స్వస్థత కానీ, మనం సంపాదించే సంపదలు కానీ కూడా వ్యర్థముగా మారుతూ ఉంది ప్రియ సహోదరి సహోదరులారా. కానీ శాశ్వతమైనది ఆ దేవుని యొక్క రాజ్యం. ఆ దేవుని యొక్క రాజ్యములో చేరడానికి దేవుడిచ్చిన గొప్ప రత్నాలే ఈ యొక్క శ్రమలు కానీ, బాధలు కానీ. విశ్వాసముతో వాటిని అన్నిటినీ సంతోషముతో స్వీకరించి విశ్వాసములో ఎదగడానికి కావలసిన గొప్ప వరము కోసం మనం ప్రార్థిద్దాం. ఆ దేవాది దేవుడు మనలందరినీ దీవించునుగాక. ఆమేన్.